చెప్పండి ఊరి కూర ఇప్పుడు కమ్యూనిస్టుారు కుల సంఘాల వాళ్ళు వేనారు విద్యార్థి సంఘాల వాళ్ళు వినారు మళ్ళీ వాళ్ళకి ఎవరికి లేని అబ్జెక్షన్ ఎందుకు నేను ఎక్కడికి మీ ఇన్వెస్టిగేషన్ లో నేను ఎక్కడ ఇన్వాల్వ్ కావడం లే బాధితులు ఎక్కడ ఉన్నారో కనుక్కున్నా బాధితులు ఇంటికాడు ఉన్నారంట బాధితులు ఎవరైనా సిద్ధార్థ రెడ్డి మా ఇంటికాడికి రావద్దని ఏమైనా చెప్పినారా బాధితులు ఏమైనా రావద్దని చెప్పినారంటే ఇటు నుంచి ఇట్టే వెనక్కి పోతా నేను లే మేము పోతానమన్నా రండి దేనికి మీరు దేనికో చెప్పి